ఇక కలెక్టర్ సార్కే సమస్యలు చెబుతాం. అమ్మా, జోగులాంబ గద్వాల జిల్లాలో అలంపూర్ గురుకుల పాఠశాల విద్యార్థుల పాదయాత్ర. తాగేందుకు బోరు నీళ్లు, అన్నంలో పురుగులు. 50 రోజులుగా ఆందోళన చేస్తున్న స్పందన లేకపోవడంతో రోడ్డెక్కిన విద్యార్థులు. విషయం తెలిసి హాస్టల్కు అదనపు కలెక్టర్ సమస్యలు పరిష్కరిస్తామని హామీ. కలెక్టర్కు పాదయాత్రగా బయలుదేరిన గురుకుల విద్యార్థులు. గీలను చూసి నేర్చుకోండి. గీలను చూసి సామాన్య ప్రజలు మనకెందుకులే మనకెందుకులే, వాడు ఏడబోతే నాకెందుకు, నా ఊరు ఏడబోతే నాకెందుకు, వాడు అప్పనంగా కోట్లు కోట్లు దోసుకుంటున్నారు కదా మనకెందుకు అన్న చర్చ ఎవడైతే చేస్తాడో గిలను చూసి నేర్చుకోండి. ఇది పోరాటం. ఇక మరి మేము ఇక సవలతులు మస్తు చేస్తున్నామంటే ఏం చేస్తున్నారు? అన్నంలో పురుగులు వస్తున్నాయంట, కనీసం తాగుదామంటే బోరు నీళ్ళే దిక్కంట. ఇక పిల్లలకి ఆన్సర్ చెప్పేటోడు ఎవడో రాష్ట్రంలో రండి. ఇక కలెక్టర్ సార్కే సమస్యలు చెబుతాం. అమ్మా, జోగులాంబ గద్వాల జిల్లాలో అలంపూర్ గురుకుల పాఠశాల విద్యార్థుల పాదయాత్ర. తాగేందుకు బోరు నీళ్లు, అన్నంలో పురుగులు. 50 రోజులుగా ఆందోళన చేస్తున్న స్పందన లేకపోవడంతో రోడ్డెక్కిన విద్యార్థులు. విషయం తెలిసి హాస్టల్కు అదనపు కలెక్టర్ సమస్యలు పరిష్కరిస్తామని హామీ. కలెక్టర్కు పాదయాత్రగా బయలుదేరిన గురుకుల విద్యార్థులు. గీలను చూసి నేర్చుకోండి. గీలను చూసి సామాన్య ప్రజలు మనకెందుకులే మనకెందుకులే, వాడు ఏడబోతే నాకెందుకు, నా ఊరు ఏడబోతే నాకెందుకు, వాడు అప్పనంగా కోట్లు కోట్లు దోసుకుంటున్నారు కదా మనకెందుకు అన్న చర్చ ఎవడైతే చేస్తాడో గిలను చూసి నేర్చుకోండి. ఇది పోరాటం. ఇక మరి మేము ఇక సవలతులు మస్తు చేస్తున్నామంటే ఏం చేస్తున్నారు? అన్నంలో పురుగులు వస్తున్నాయంట, కనీసం తాగుదామంటే బోరు నీళ్ళే దిక్కంట. ఇక పిల్లలకి ఆన్సర్ చెప్పేటోడు ఎవడో రాష్ట్రంలో రండి.